ఓం నమః శివాయ నమః. పార్వతీ హృదయ మనోహర పరమశివ పరమేశ్వర ఈశ్వర, నీ జ్ఞానమంతా ఈ సృష్టి, సృష్టే నీ జ్ఞానం, నీ సర్వేశ్వరుడవు. సకల భూతజాలములందు నువ్వు ఉండి భూతజాలములను బొమ్మలాడి చెట్లు ఆడుతున్నావు. నీ లే నీకు లీలా వినోదం. మానవులకు అనేక విధాలుగా జీవితాలు ఉంటాయి. ఓం నమ శివాయ. తేజస్సుని గురుగారు తర్వాత నారదుడు ఇంకా ఏం చెప్పాడు, శ్రీకృష్ణ పరమాత్మకి గుర్తు చేస్తున్నాడు. అంటే మీ పరమాత్మకు గుర్తు లేకుండా ఇక్కడ కృష్ణ అవతారం ఎత్తాడని ఆయన అనుకున్నా, కానీ నారదుడికి కూడా తెలుసు. అయితే ఈ విషయం మనకు అర్థం కావాలి కదా, మనకు అర్థం కావడానికి ఆయన చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, పరమాత్మ కృష్ణ, నీ ఎవరికి అర్థం కావు, ఎవరికి అంతుపట్టవు, ఎవరి బుద్ధికి కూడా అందవు. ఎంత బుద్ధి బలంతో, ఎంత తపబలంతో, ఎంత జ్ఞానబలంతో చేసుకున్నా ఏదో వారిలో ఒక చిన్న లోపం కనబడితే అది నీ దగ్గరికి రాదు, నీ నిన్ను వాళ్ళు తెలుసుకోలేరు. అట్లాంటి వాడివి నీవు. నీవు సర్వజీవరాశులందు సమస్త సృష్టి యందు అంతర్యామిగా ఉన్నావు. అంతర్యామిగా ఉన్నావు అంటే అందులో ఉండి దాన్ని కదిలించే శక్తి నీదే. మనం మాట్లాడుతున్నాం, మనం పాటలు పాడుతున్నాం, వింటున్నాం, చూస్తున్నాం, తింటున్నాం, ఆనందిస్తున్నాం, అన్నీ మనం చేస్తున్నాం. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు అనే దాని గురించి మనకు సందేహం. ఎందుకు? ఇవన్నీ నేనే తింటున్నాను, నేనే చేస్తున్నాను, నా శక్తి వలనే ఇవంతా కూడా జరుగుతూ ఉంది అని అనుకునే వాళ్ళు అనేక మంది ఉంటారు. జ్ఞానులు ఎంతోమంది ఉన్నారు. ఆ జ్ఞానులు అలా అనుకోరు, జ్ఞానం లేని వాళ్ళు అనుకుంటారు. కనుక నీవు సర్వత్రా అంతర్యామి ఉన్నావనే విషయం గ్రహించలేరు. సర్వత్రా అంతర్యామి అంటే ఏమి అని శ్రావణభూతి అడగడంతో ఆయన మనలో ఉన్నది అంతర్యామిగా ఆయనే. ఆయన ఉన్నంతకాలమే మన నోరు మాట్లాడుతుంది, ఆయన ఉన్నంతకాలమే ఈ కళ్ళు చూస్తుంది, ఆయన ఉన్నంతకాలమే మనలో ఈ చెవులు వింటాయి, అన్నీ తింటాయి, ఆచరిస్తాయి, అన్ని పనులు చేస్తాయి. త్రిగుణాలను అనుసరించి నేను అని ఒకడు, నేను సాత్వికుణ్ణి, నేను మంచివాణ్ణి, నేను సన్యాసిని, యోగిని, నేను మీ ఆశ్రమం పెట్టాను, మీ కానుకలు తెచ్చి ఇక్కడ పడేయండి, నేను దాన్ని ఏదో చేసేసి అన్నీ చేస్తాను అని కొంతమంది కపట మోసగాళ్ళు ఉంటారు. కొంతమంది వాస్తవంగా ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఉంటారు. ఇదంతా కూడా మానవుల్లో ఉండేటువంటి ప్రవృత్తి, ఇది వివిధ ప్రవృత్తి. ఈ ప్రవృత్తి కూడా భగవంతుని తెలుసుకునేవాడు. ఎందుకు? నేను దానం చేస్తున్నాను ఒక వ్యక్తి అనుకుంటాడు, లోపల అనుకుంటాడు, పైకి అనుకోకపోయినా నేను అనుకుంటే లోపల అంటాడు, నేను ఈ దానం చేశాను. అక్కడ ఆశ్రమం నడిపే వాళ్ళు కూడా ఏమనుకుంటారు, నేను ఆశ్రమం పెట్టాను కాబట్టి ఇంతమందిని పోషిస్తున్నాను అనుకుంటారు. కానీ ఇదంతా ఎంత అజ్ఞానం కదా. ఇది ప్రవృత్తి. ప్రవృత్తి అంటే ఏమి? సుఖ దుఃఖాలకు మూలమైనది ప్రవృత్తి. ప్రశాంతత అంటే ఏమి? నీవు అంతర్యామిగా ఉండడం వలనే ఇవన్నీ జరుగుతుంది. నీవు అంతర్యామిగా ఉండడం వలనే ఇవన్నీ జరుగుతూ ఉంది అని చెప్తున్నాడు నారదుడు. కనుక నీవు అంతర్యామి ఎందులో ఉండి ఈ సృష్టిని అంతా చలింపజేస్తున్నావని ఎవడికి అర్థం కాదు. ఎంత తల గింజుకున్నా జుట్టు పీక్కున్నా కూడా ఎవరికి అర్థం కాని రూపం నీది, మనస్సు నీది, తేజోవస్సు నీది, తేజస్సు ఓజస్సు సకల ధర్మములు సకల శాస్త్రములు అన్నిటినీ నీవే సృష్టించినావు కదా. అట్లాంటిది వాళ్ళకి ఎలా అర్థమవుతుంది అని చెప్తుంటే ఇప్పుడు ఆ గ్రామస్తుల్లో ఒక వ్యక్తి లేచాడు. అయ్యా, మీరు చెప్పారు పరమాత్మ అంతర్యామి అంటే జీవుల్లో ఉన్నాడు, మరి జీవులు లేనటువంటి ఈ భూములు గ్రహాలు అంతా ఏమిటి, ఇవంతా ఏమి అన్నా. నీలో చైతన్యం ఉంది, నువ్వు నడుస్తున్నావా? నడుస్తున్నాను. పని చేస్తున్నావా? చేస్తున్నాను. అన్ని చోట్ల తిరిగి వస్తున్నావా? వస్తున్నాను. మరైతే ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతుందని ప్రస్తుతం శాస్త్రీయంగా అనుకుంటున్నారు అందరూ. తన చుట్టూ తను ఎందుకు తిరుగుతుంది? తన చుట్టూ తాను తిరగడానికి కారణమేమి? ఒక చలనం లేని వస్తువు పెడితే తిరగదు కదా, అది ఎవరో తిప్పితే కానీ తిరగదు కదా. ఏ శక్తి ఈ భూమిని తిప్పుతూ ఉంది? తర్వాత ఈ నవగ్రహాలు ఏ శక్తులు ఈ నవగ్రహాలు చుట్టుకుంటూ సూర్యుని చుట్టుతున్నాయి? చుట్టున్నాయా లేవా? తిరుగుతున్నాయా లేవా? వాటిలో శక్తి ఉందా లేదా? సూర్యుడి శక్తే కదా మనకు ఆహారం. ఆ గ్రహ ప్రభావం మన మీద కూడా ఉంది కదా. సృష్టిలో ఉన్నటువంటి సకల నక్షత్రాలు గోళాలు అన్నీ కూడా శక్తి ఇచ్చిన వాడు సర్వశక్తి సరస్సుడు నువ్వు అంటాడు నా నారదుడు చివరకు. సర్వానికి శక్తినిచ్చి నడిపిస్తున్నది నువ్వు. ఇంత జ్ఞానం వ్యాస భగవానుల వారు ఒళ్ళు పులకరిస్తుంది. ఎందుకంటే అందరూ అనుకుంటాం, చాలా మందికి అను శాస్త్రీయంగా కూడా అనేక మంది అందరూ అంటుంటుంటారు, ఇవన్నీ ప్రాణం లేని గోళాలు అని. ప్రాణం లేని గోళాలు అయితే, సూర్యుడు ప్రాణం లేని గోళం అయితే నువ్వు ఆయన ద్వారా బతుకుతున్నావు. సూర్యకిరణాల ద్వారా ఆహారం మొక్కలు తీసుకుంటే మొక్కల నుంచి ఆహారం వస్తుంది. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో పర్జత్యజ్ఞ కర్మ సముద్భవ. పరమాత్మ ఎప్పుడో చెప్పాడు గీతలో, ఇవన్నీ చేస్తున్నది నేనే. అన్నం, భూతాలు అంటే సర్వజీవులు అన్నం తిని బతుకుతున్నాయి. ఆ అన్నం ఎలా వస్తుంది? వర్షం వల్ల వస్తుంది. వర్షం ఎలా వస్తుంది? యజ్ఞకర్మల వల్ల వస్తుంది. యజ్ఞకర్మలు ఎవరి వల్ల వస్తుంది? ధర్మానుసారం చే ధర్మ మంత్రశాస్త్రాలు చెప్తే వస్తుంది. కనుక మనం ఎప్పుడు కూడా ఇలాంటి జ్ఞానాన్ని కలిగి ఉండాలి అని పరమాత్మ తెలియజేస్తున్నాడు. తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ చెప్పుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురుం.